భార్యపై కన్నేశాడని స్నేహితుడిని హత్య చేశాడు. మద్యం తాగించి వైర్లతో మెడకు చుట్టి అతి కిరాతకంగా హతమార్చాడు. ఎవరికి అనుమానం రాకుండా మూసీ నదిలో శవాన్ని పడేశాడు. ఇక చడి చప్పుడు కాకుండా తన పనుల్లో నిమగ్నమయ్యాడు. సరిగ్గా హత్య జరిగిన 10 రోజుల తర్వాత పోలీసులకు దొరికిపోయాడు. ఇంతకీ హత్య చేసి ఎటువంటి క్లూస్ వదలని హంతకుడు పోలీసులకు ఎలా దొరికిపోయాడు? ఈ కేసును పోలీసులు ఎలా సాల్వ్ చేశారు? పోలీసులకు అందిన ఏ సమాచారం కేసు ఛేదించడంలో సహాయపడింది? Let's watch this crime story.
బీహార్కు చెందిన మహమ్మద్ జావీద్, మహమ్మద్ అమీరుల్ హక్, షోయబ్ ముగ్గురు స్నేహితులు. బ్రతుకుదెరువు కోసం నగరానికొచ్చి బోడుప్పల్ ద్వారకా నగర్లో నివాసముంటూ ఫాల్ సీలింగ్ కార్మికులుగా పనిచేస్తున్నారు. జావీద్ భార్యపై షోయబ్ కన్నేశాడని అనుమానంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. షోయబ్ ప్రవర్తనలో మార్పు రావడంతో పథకం ప్రకారం తన మరో స్నేహితుడు అమీరుల్ హక్తో కలిసి షోయబ్ను హత్య చేయాలని నిర్ణయించుకున్నారు. గత నెల 20న రాత్రి సమయంలో అంబర్పేట్ మూసీ పరివాహక ప్రాంతంలో షోయబ్కు మద్యం తాగించారు. అనంతరం వైర్లు మెడకు చుట్టి దారుణంగా హత్య చేసి అనుమానం రాకుండా మూసీలో పడేసి జావీద్, అమీరుల్ హక్ అక్కడి నుంచి పరారయ్యారు. గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం మూసీలో లభ్యం కావడంతో పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. షోయబ్ స్నేహితుడిచ్చిన మిస్సింగ్ ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు 10 రోజుల పాటు వివిధ కోణాల దర్యాప్తు చేశారు. ఎటువంటి క్లూ దొరకకపోవడంతో తర్జన భర్జన పడ్డారు. చివరకు మూసీ నదిలో దొరికిన డెడ్ బాడీ ఈ మిస్సింగ్ కేసుకు ముగింపు పలికింది. ఆధారాలను సేకరించిన పోలీసులు ఇద్దరు నిందితులను మహమ్మద్ జావీద్, మహమ్మద్ అమీరుల్ హక్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ బాలస్వామి తెలిపారు.
ఈరోజు మనకు అంబర్పేటలో జరిగినటువంటి ఒక అన్నోన్ మర్డర్ కేసులో ఇద్దరు accused namely Mohammed Javed and Amirul Haq, వీళ్ళిద్దరు కూడా బీహార్కి చెందిన వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. కేసు యొక్క పూర్వాపరాలను పరిశీలించినట్లయితే మనకు తేదీ 21 ఆగస్టు, లాస్ట్ మంత్ ఆగస్టు 21కి ఒక అన్నోన్ డెడ్ బాడీ మూసీ రివర్లో ఒడ్డున పడి ఉన్నది. సో దాన్ని ఒక మనకు 12:30కి ఒక 100 డయల్ కాల్ వస్తే మన బీసీ వాళ్ళు వెళ్ళి చూడడం జరిగింది. తర్వాత local inspector and his team వెళ్ళి బాడీని తీసుకున్నప్పుడు గొంతుకు ఒక వైర్ తోటి చుట్టి ఉండడం జరిగింది. సో అతని యొక్క డీటెయిల్స్ పూర్వాపరాలు ఏం తెలియవు. సో అప్పుడు అన్నోన్ డెడ్ బాడీ కింద మనం ఒక మర్డర్ కేసుని, బాడీని చూసి మర్డర్ కేసుని రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకు దాదాపు 10 డేస్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి క్లూస్ రాలేదు. సో 10 డేస్ తర్వాత మనము కమిషనరేట్, ట్రై కమిషనరేట్లో చుట్టుపక్కల జరిగినటువంటి మిస్సింగ్ కేసుల గురించి వెరిఫై చేస్తుంటే మనకు 1 సెప్టెంబర్ రోజు ఒక మిస్సింగ్ కేసు మెహదీపట్నం పిఎస్లో రిపోర్ట్ అయింది. అందులో అన్వర్ అనే వ్యక్తి ఇట్లా మా ఫ్రెండు 18th నుంచి అతని ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇతను బోడుప్పల్లో ఉంటాడు. సో ఆ రోజు 18th రోజు మాకు మెహదీపట్నం వచ్చి ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళాడు. దాని తర్వాత అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, కలవట్లేదు అని ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. So based on that missing complaint మన దగ్గర వెరిఫై చేసినప్పుడు అతను ఇచ్చిన ఫోటోకి ఇది మ్యాచ్ కావడం వల్ల మనము ఆ డీటెయిల్స్ తీసుకొని బోడుప్పల్లో వెరిఫై చేసినప్పుడు ఇతనుతో పాటు వీళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా, డిసీజ్తో పాటు అక్యూజ్డ్ పర్సన్స్ ఇద్దరు కూడా ఒక ఇంట్లో పని చేసుకుంటూ వీళ్ళు సెంటరింగ్ మన ఫాల్ సీలింగ్ వర్క్ చేస్తారు. సో వీళ్ళందరూ కూడా బీహార్కి చెందిన వ్యక్తులే ఈ ముగ్గురు కూడా. సో అప్పుడు డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ కూడా తెలవడం జరిగింది. డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ మహమ్మద్ షోహ్రాబ్. సో ఇతను కూడా 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ అక్యూజ్డ్ పర్సన్స్ కూడా 27 సంవత్సరాల వయసు.
నిందితులిద్దరిని అదుపులో తీసుకుని ప్రశ్నించిన పోలీసులకు మర్డర్ చేయడానికి గల కారణాలు తెలిసాయి. షోహ్రాబ్ మరణానికి గల కారణాలను డీసీపీ బాలస్వామి వెల్లడించారు. షోహ్రాబ్ను జావేద్ ఎందుకు చంపాడనే విషయాన్ని డీసీపీ వివరించారు. ప్రొఫెషనల్ జెలసీతో పాటుగా తన భార్యపై కన్నేశాడనే అనుమానంతో జావేద్ షోహ్రాబ్ను మర్డర్ చేసినట్టు డీసీపీ తెలిపారు. ఆగస్టు 19వ తేదీన అర్ధరాత్రి హత్య జరిగినట్టు వివరించారు. హత్య ప్రదేశాన్ని రెక్కీ చేసినట్టు కూడా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వెల్లడైనట్టు డీసీపీ తెలిపారు.
సో దీంట్లో మనకు ఈ మర్డర్ కేసు డిటెక్షన్లో under the leadership of ACP Kachiguda, SHO Amberpet and DI Hafeezuddin Amberpet, వీళ్ళందరూ కూడా and his crime team, especially crime team worked very efficiently. Because మనకు అఫెన్స్ అయిన తర్వాత దాదాపు 10 డేస్ కూడా ఎటువంటి క్లూస్ లేకపోవడము, బాడీని ఐడెంటిఫై చేసే మనుషులు కూడా లేకపోవడం వల్ల మనకు ఒక మిస్సింగ్ కేసుని బేస్ చేసుకొని ఇది డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈరోజు వీళ్ళిద్దరిని వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తుంది. గతంలో వీళ్ళందరూ కూడా వీళ్ళ పైన ఏమి ఎలాంటి కేసులు లేవు. బట్ వీళ్ళందరూ కూడా ఓన్లీ ఫ్రెండ్స్, ఒక దగ్గర పనిచేసుకుంటూ ఈ సెంటర్ మన ఫాల్ సీలింగ్ వర్క్ చేస్తారు. సో అందులో ఈ డిసీజ్డ్ అనేవాడు ఈ మధ్యలో ఏంటంటే ఇందులో అమీరుల్ హక్ దగ్గర ఫస్ట్ అతని సూపర్విజన్లో పనిచేసేవాడు. దాని తర్వాత ఇతను కొంచెం వర్క్ నేర్చుకున్న తర్వాత ఇతను సపరేట్గా చేసుకోవడము, సో అతనికి ప్రొఫెషనల్ జెలసీ ఒకటి, ఇంకొక మహమ్మద్ జావేద్కి సంబంధించినటువంటి అతను కూడా రీసెంట్గా మ్యారేజ్ చేసుకొని రావడము. సో వాళ్ళు ఒక అపార్ట్మెంట్లోనే ఒకరు కింద ఒకరు పైన ఉన్నప్పుడు సమ్ వాళ్ళ వైఫ్కి ఏదో ఇతను ఈవిల్ I అంటాం కదా మనం, అట్లాంటి సూచనలు కనపడి తర్వాత వీళ్ళతోటి గొడవ పడడం అట్లాంటి కొన్ని సంఘటనలు జరిగినాయి. సో ఆ సంఘటనల వల్ల వాళ్ళు ఇతని పైన కక్ష పెంచుకొని ఆ రోజు 19th night అర్ధరాత్రి మనకు ఇది ప్లాన్ మర్డర్గా తెలుస్తూ ఉంది. 19th రోజు అరౌండ్ 8 o'clock, evening 8 o'clock ఈ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా వచ్చి డైలీ వాళ్ళు అంటే వర్క్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఈ ఏరియాకు వచ్చేసి మందు తాగడం అట్లాంటివి చేస్తుంటారు. సో ఆ రోజు రెక్కీ చేసినట్టు కూడా మనకు ఆనవాళ్ళు సీసీటీవీ ద్వారా తెలిసినాయి. అదేవిధంగా ఆ రోజు 19th రోజు నైట్ అర్ధరాత్రి 12 గంటల తర్వాత వీన్ని అక్యూజ్ని కూడా తీసుకొని వచ్చేసి ఇక్కడ మర్డర్ చేసి మూసి రివర్లో పడేయడం జరిగింది. బట్ దురదృష్టవశాత్తు అది నీళ్ళల్లో కొట్టుకుపోకుండా ఒడ్డుపైనే ఉండడం వల్ల మనకు బాడీని ఐడెంటిఫై చేసి
గొంతుకు వైర్ చుట్టి చంపేసినట్టు స్పష్టంగా వెల్లడైనట్టు డీసీపీ తెలిపారు. ఒక పథకం ప్రకారం హత్య జరిగినట్టు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా స్పష్టంగా తెలుస్తోందని, డిష్ యాంటీనాకు వాడే వైర్తోనే మెడకు చుట్టి చంపినట్టు తెలిసిందని డీసీపీ వెల్లడించారు.
అంటే మనకు హత్య జరిగిన ప్రాంతాన్ని బట్టి చూస్తే వాళ్ళు ఆల్రెడీ తాగారు, మళ్ళీ ఇతన్ని తీసుకొని వచ్చారనమాట. ముగ్గురు కూడా లైవ్లో కనబడతా ఉన్నారు మనకు సీసీటీవీలో. So there is no suspicious that somewhere it happened and dumped here. But వాళ్ళ ముగ్గురు కూడా కలిసి ఇక్కడ రావడం అనేది మనకు సీసీటీవీలో క్లియర్గా ఉంది. సో అక్కడే తాగి అక్కడ ఉన్నటువంటి ఒక వైరు, మన ఈ డిష్ యాంటీనాకు వాడేటువంటి వైర్ తోటే మెడకు చుట్టేసి చంపి,
సార్, ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అనుకోవచ్చా సార్?
ఇది ప్రీ ప్లాన్ మర్డర్. ఎందుకంటే మా 8 o'clockకి 19th night 8 o'clockకి ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు బండి మీద వచ్చేసి ప్లేస్ చూసుకొని వెళ్ళారు. మళ్ళీ తర్వాత నైట్ 12 గంటలకు ముగ్గురు కలిసి వచ్చారు, బండి మీదనే వచ్చారు.
బండి మీద వచ్చారు. హత్యకి ప్రధానమైన కారణం ఏంటి
హత్య గావించబడిన షోహ్రాబ్ ముందుగా నిందితుల వద్ద పని నేర్చుకున్నాడు. ఆ తర్వాత సొంతంగా తానే పనులు చేసుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా చేయడం కూడా హత్యకు కారణాల్లో ఒకటిగా తెలుస్తోందని డీసీపీ తెలిపారు.
సార్? ఈ హత్య చేయడం ప్రధానమైన కారణం.
దీనికి మోటివ్ అనేది మనకు తెలుస్తూ ఉంది. అంటే అక్యూజ్డ్ నెంబర్ 1 అనేవాడు రీసెంట్గా మ్యారేజ్ చేసుకోవడము, అతని భార్య ఎవరైతే ఉన్నారో వీడు ఏదన్నా చేస్తాడేమో అనే భయంతో వీడు కొన్ని రోజులు పనికి కూడా పోలేదని చెప్తా ఉన్నాడు అక్యూజ్డ్. తర్వాత
ఆల్రెడీ అటెంప్ట్ జరిగింది సార్. వాళ్ళ భార్య అటెంప్ట్ జరిగినందుకు ఇది లేకపోతే
మనకు జరిగినట్టు అక్యూజ్డ్ పర్సన్స్ అయితే ఏం చెప్పట్లేదు, but he has a doubt. ఒక రెండు సార్లు వీని కొట్టాడట. డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ గొడవ జరిగి కొట్టాడని తెలుస్తా ఉంది.
భార్య విషయంలో గొడవ జరిగింది.
తర్వాత ఈ ప్రొఫెషనల్ జెలసీ కూడా, అంటే వీడు సెకండ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను నా దగ్గర పనిచేసి వీడు మంచిగా ఇంకా పని చేసుకుంటున్నాడు అనేది, తర్వాత అంటే వీళ్ళకి వచ్చే పనిని వాడు తీసుకోవడం అట్లాంటివి చేస్తున్నాడు అనే ఒక జెలసీ తోటి ఇది చేసినట్లు తెలుస్తుంది.
చనిపోయిన వ్యక్తి మీద
ఈ కేసును అడిషనల్ డీసీపీ నర్సయ్య పర్యవేక్షణలో ACP Harish Kumar, Amberpet CI Kiran Kumar, DI Mohammed Hafeezuddin బృందం ఛేదించగా డీసీబీ బాలస్వామి వారిని అభినందించారు.